హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శివాని సిల్క్స్లో అయితే ఉన్నారు. సో ప్రతి వారం ఆఫర్స్ ఇస్తూనే ఉన్నారు. ఈసారి దసరా స్పెషల్ అనమాట, నవరాత్రి స్పెషల్. అట్లాగే పెళ్ళిళ్ళ కోసం ప్యూర్ పట్టు చీరలు వచ్చేసాయి. కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ అండి. వాటిల్లో కూడా ఈసారి అసలు మీరు నమ్మరు, అలాంటి ఆఫర్ అయితే ఇస్తున్నారు. అండ్ ఈసారి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రెగ్యులర్గా మనకి ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు కదా, దాన్ని మించిన ఆఫర్ కూడా ఉంది. అండ్ లైక్ చూడండి, బాక్సులు బాక్సులు మనకి కలెక్షన్ శారీస్ అయితే స్టాక్ అంతా కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వీడియోలో ఫుల్గా అవన్నీ క్లియర్గా ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. ఈసారి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కన్నా తక్కువ నుంచి ఆఫర్స్ ఉన్నాయి. అట్లాగే ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో కానీ, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ రూపీస్లో కానీ ఈ స్పెషల్ కలెక్షన్ చూడండి. ఇందాక నేను బ్రైడల్ కలెక్షన్ అని ఎందుకన్నాను అంటే ఇలాంటి చీరలు వచ్చాయండి. అది కూడా గోల్డెన్ కలర్ కాంబినేషన్ అనమాట. అంటే బ్రైడ్కి స్పెషల్ శారీస్ అనమాట. పల్లకి బార్డర్తో వచ్చాయి, ఈ విధంగా టర్నింగ్ స్టైల్లో వచ్చాయి. డిఫరెంట్ కలెక్షన్, చాలా స్టాక్ ఉందండి. అవి కూడా ఇందాకే బాక్సెస్ అయితే ఓపెన్ చేసి పెట్టారు వీడియో కోసం మనం. సో అది కాకుండా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో కూడా చీరలు అయితే ఉన్నాయి. అవన్నీ ఆ చీరలు అయితే మీ అందరికీ ఫేవరెట్ అని నాకు తెలుసు. అండ్ ఆన్లైన్ కూడా ఇస్తారు, స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్కి ఆపోజిట్ లైన్లోనే ఉంటుంది. ఇంకా మీకు ఏ చీరలు కావాలి అన్నా కూడా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, వెంటనే శివాని సిల్క్స్కి వచ్చేసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పద. ఎలాంటి చీరలు తెప్పించారు?
మేడం గారు, ఈసారి అందరూ మీరు అన్నట్టు five hundred five hundred five hundred అంటున్నారు కదా, ఈసారి మన దసరా స్పెషల్ కోసం జస్ట్ మన కస్టమర్లకి అందరికీ కూడా ఈ శారీస్ అన్నిటిని కూడా ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నామండి.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఈసారి, ఎందుకంటే
ఫోర్ ఫిఫ్టీ చూసారు కదా ఎలా ఉందో, చాలా లైట్ వెయిట్ శారీ. బయట మన మార్కెట్లో టూ థౌజండ్ సేల్ చేస్తున్నారు లేదా ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు. అట్లా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ ఇప్పుడు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మన కస్టమర్స్కి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నానండి.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ వీక్ ఇది ఆఫర్.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నా, Special offer. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది మేడం. Shipping charges extra. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే, ఆరెంజ్ అడిగారు కదా, చూడండి బార్డర్ చూడండి. బయట మనకి లైట్ వెయిట్ పట్టు అంటారు తెలుసు కదా మేడం, ఆ టైప్లో ఇచ్చారనమాట శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకేనండి.
Four fifty rupees.
Four fifty K madam. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మన దసరా నవరాత్రులకి మన కస్టమర్స్కి, ముఖ్యంగా మన ఆడపడుచులందరికీ కూడా స్పెషల్. ఇంకా పిస్తా కలరు, ఇందులో కలర్ ఆప్షన్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇలా ఉండే శారీస్ అన్నింటినీ కూడా మనం జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నామండి. చూడండి ఎంత బాగుందండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
Four fifty
చూడండి చాలా కలర్స్ ఉన్నాయి, చాలా స్టాక్ కూడా ఉంది మేడం.
ఇలాంటి కలర్స్ అయితే అంటే ఈ బడ్జెట్లో అమ్మవారికి ఏమైనా పెట్టుకోవాలనుకున్నా కూడా, ఎందుకంటే ఎవరి బడ్జెట్ వాళ్ళది కదండి, సో అలా కూడా పెట్టుకోవచ్చు. ఐదు వేలదే పెట్టాలి, రెండు వేలదే పెట్టాలని కాదు కదా, మన మన తాహతకి తగ్గట్టు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బెస్ట్ అనమాట. ఇట్లా
చాలా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం చాలా బాగా తెచ్చామండి. ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు, ఈసారి మన శివాని సిల్క్ కస్టమర్స్ కూడా దీంట్లోనే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి మేడం. ఎందుకంటే మన కస్టమర్స్కి ఎప్పుడు చూసినా తక్కువ స్టాక్ తేము మనం అసలు. ఎలా అంటే వాళ్ళు తీసుకునే చూస్తే బా మనం ఇంకా తీసుకోవాలి అనే తీరులో ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే, కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఇంతే కాకుండా మన దగ్గర లై సెమీ ఫ్యాన్సీ పట్టులో కూడా ఉన్నాయండి, అవి కూడా వేస్తున్నాం చూడండి ఎంత బాగున్నాయి చూడండి మేడం. ఇవి సెమీ పట్టులో శారీస్ అండి. ఈ లైట్ వెయిటే కాకుండా ఇలా సెమీ పట్టు శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో చూడండి, చూసారు కదా. ఇట్లాంటి నెంబర్ వన్ స్టాక్ కావాలంటే ఓన్లీ శివాని సిల్క్స్కే ఇవ్వగలుగుతాం మేడం ఈ ఆఫర్స్. మీరు మరి ఎక్కడా కూడా ఇలాంటి ఆఫర్స్ మీరు చూడలేరు, తేలేరు కూడా. ఓన్లీ మన శివాని సిల్క్స్కి మాత్రమే మనకి ఇది సాధ్యం అనమాట. ఇది మనం last time five hundred sale చేసాం మేడం, ఇప్పుడు అన్నీ కూడా మనం ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం.
చెప్పాను కదా, ఫైవ్ హండ్రెడ్ కంటే కూడా తక్కువ ఇస్తారు ఈ శారీ దసరా స్పెషల్ కాబట్టి.
మన దసరా స్పెషల్గా అండి ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ. చూడండి ఎంత స్టాక్ తెప్పించానో తెలుసా, చాలా స్టాక్ వచ్చినాయి మేడం. మీరు రావాలి కానీ షాప్కి ఒక్కటి కాదు రెండు కాదు చాలా పీసులు తెప్పించారండి. మీరు చూడాలి కానీ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఈ స్టాక్లన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఇంకా ఓపెన్ చేయలేదు మేడం, ఇంకా ఉన్నాయి బాక్సులు, ఇంకా వస్తున్నాయి కూడా.
ఇంకా ఓపెన్ చేయలేదు కదా ఇవన్నీ.
జస్ట్ ప్రస్తుతానికి మన వీడియో కోసం కొన్నే తీసుకొచ్చాను. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, భాగల్పూరి కాటన్ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయండి చూడండి. ఇవన్నీ భాగల్పూరి కాటన్ శారీస్ అండి.
ఉందా లేదా అని చాలా మందికి డౌట్.
చాలామంది అడుగుతారు కదా, ఇందులో కూడా ఉన్నాయండి, కానీ ఇవే తక్కువ ఉన్నాయి, ఒక టూ హండ్రెడ్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇలా ఉండే శారీస్ కూడా మనం జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం ఈసారి. మొత్తం మన ఈసారి దసరా ఆఫర్ ముందే మొదలవుద్ది మనకి. అందరూ తొమ్మిది రోజులు చేసుకుంటే మన శివాని సిల్క్స్ వాళ్ళు త్రీ డేస్లో కూడా వేస్తారనమాట.
మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీక్ ఇంకా
మళ్ళీ మన కస్టమర్కి కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. అది ఓన్లీ ఇంత రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలంటే ఓన్లీ శివాని సిల్క్స్ సాధ్యం. చూడండి ఇవి మిక్స్డ్ పట్టండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మిక్స్డ్ అనమాట. ఫ్యాన్సీలో బెనారస్ ఉంటాయి, సెమీ పట్టు ఫ్యాన్సీస్ ఉంటాయి, ఇలాగా ఇవన్నీ కూడా జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నా. ఈ స్టాక్ చూసారు కదా, ఈ స్టాక్ కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, చాలా ఉంది. ఈ స్టాక్ కూడా గట్టి గట్టిగా మనకి ఒక టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు వెరైటీస్ వేసాను చూడండి. ఇలా ఉండే శారీస్ కూడా మనం జస్ట్ ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం అనమాట. చాలా ఉన్నాయండి స్టాక్. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ సెలక్షన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి కాదు రెండు కాదు చాలా చీరలు ఉన్నాయి. ఇలా భాగల్పూరి కాటన్లో కానీ ఇలా చాలా శారీస్ వచ్చినాయండి. ఈసారి మన శివాని సిల్క్స్ కస్టమర్స్కి అందరికీ దసరా కోసం వెయిట్ చేయలేము. మన శివాని సిల్క్ కస్టమర్కి మండే వస్తే మన షాప్లోనే ఫుల్ దసరా ఆఫర్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి.
వెయిట్ చేయాలి మనం అంతే.
అంతేనండి.
అంటే ఈ మండే ఇది ఇచ్చారు, నెక్స్ట్ మండే ఏమి ఇస్తారు, ఎలాంటి ఆఫర్?
వెయిటింగ్ ఏమి ఇస్తారని వెయిటింగ్ చేస్తారు. ప్రతి వారం కొత్త కొత్త ఐటెం కోసం సెర్చ్ చేస్తూనే ఉంటున్నాం మేడం. అలా ఉంటుంది మన శివాని సిల్క్ కస్టమర్స్కి. మా సార్ అయితే ఏ స్టాక్ పెట్టాలి ఏ స్టాక్ పెట్టాలని డే అండ్ నైట్ ఆయన ట్రై చేస్తున్నారు.
నెక్స్ట్ వీక్ మళ్ళీ రెడీ అవ్వాలి కదా.
చూడండి ఎంత బాగున్నాయి చూసారు కదా. ఇలా ఇంకా ఈ బాక్స్లు ఇప్పాలి. ఇలా ఉండే స్టాక్ అన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నామండి. ఈసారి ఆఫర్ తగ్గించాం, ఎందుకంటే దసరా స్పెషల్గా మన లేడీస్ అందరికీ కూడా చాలా స్పెషల్గా ఫోర్ ఫిఫ్టీలో ఇస్తున్నాం అనమాట.
Four fifty rupees. ఇంకా నెక్స్ట్ ఆఫర్ ఏంటో
ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం గారు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇంత రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నా, ఇంకా మీ ఇష్టం మేడం. సోమ మంగళ మీరు ఎట్లా కావాలండి అట్లా. మన దసరాకి మామూలు శారీసే కాదు, సెమీ పట్టు శారీస్ కూడా టిష్యూలో మనం ఆఫర్ ఇస్తాం కదా. ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి జస్ట్ థర్టీన్ హండ్రెడ్కే ఇలా సెమీ పట్టు టిష్యూ శారీస్ ఇస్తున్నాను మేడం.
Thirteen hundred,
only thirteen hundred. చూడండి, లాస్ట్ టైం అడిగారు, స్టాక్ అయిపోయింది, మళ్ళీ ఈ వారం తెప్పించాం. ఈ వారం కూడా స్టాక్ అవగొట్టే బాధ్యత కస్టమర్స్దే, ఎందుకంటే ఇంత రీజనబుల్ మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు మేడం. అంత రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను నేను. హోల్సేల్లో కూడా మీకు ఎంత రీజనబుల్ దొరకదు, కానీ ఆ ప్రైస్లో నేను ఇస్తున్నానంటే ఓన్లీ శివాని సిల్క్స్లో మాత్రమే దొరుకుతాయి. చూడండి ఎంత వెరైటీస్ ఉంటాయంటే చాలా కలర్స్ ఉన్నాయి, చాలా స్టాక్ కూడా ఉంది. జస్ట్ ఇందులో మనకు స్టాక్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ స్టాక్ ఉంది మేడం. స్టాక్ ఫ్రెష్ స్టాక్ తెప్పించిన చూడండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్, ఫ్రెష్ స్టాక్ మీద ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే.
పదమూడు వందలే అండి.
ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది మేడం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
న్యూ కలెక్షన్
అన్నీ ఫ్రెష్ స్టాక్. ఇంకా చూడండి, ఇంకా ట్యాక్స్ కూడా ఇప్పలేదు నేనైతే, ఇంకా ట్యాక్స్ కూడా రీచ్ చేయలేదు. బట్ అలా ఉన్న శారీస్ అన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి జస్ట్ థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నా. చూడండి స్టాక్ అయితే ఎంత ఉందో చూసారు కదా.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో అండి.
చూడండి చాలా స్టాక్ ఉంది. చూడండి ఈ స్టాక్ అంతా కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి అన్న. ఈసారి దసరాకి మన దగ్గర చాలా వ్యూస్, చాలా మంచి మంచి కలెక్షన్ ఉందన్నమాట. థర్టీన్ హండ్రెడ్లో ఎక్కడ దొరకలేనిది నేను సెమీ పట్టులో ఇస్తున్నా మంచి శారీస్. చూడండి ఎంత స్టాక్ ఉందో చూసారు కదా, ఎయిట్ హండ్రెడ్ స్టాక్ ఉందండి. మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది, కానీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం గారు. అందరూ లైట్ కలర్స్ అడుగుతున్నారండి, పేస్టల్ కలర్స్. చూడండి నేను ఒక జస్ట్ ఒక ప్రైస్ చూపిస్తున్నా. ఇది ఫోర్ థౌజండ్ శారీ అండి. మార్కెట్లో two thousand five hundred, two thousand three hundred అట్లా సేల్ చేస్తుంటే మనం మాత్రం మన శివాని సిల్క్స్లో మాత్రం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఓన్లీ పేస్టల్ కలర్స్, సెమీ పట్టు శారీస్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఎలా ఉన్నాయో చూడండి మీరు. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే ఈ వారం కూడా చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చామండి. అందరూ అడిగే లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ స్టాక్, కొత్త స్టాక్ మీద కూడా ఆఫర్ ఇవ్వాలి అంటే ఓన్లీ అది శివాని సిల్క్స్ మాత్రమే సాధ్యమవుతుంది మేడం. ఎందుకంటే ఈ ప్రైస్ ఎక్కడ ఇవ్వలేరు. చూడండి పేస్టల్ కలర్స్ ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ నేను ఇచ్చేది ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా, ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం.
చూడండి ఎంత
లో కూడా రకరకాల డిజైన్స్.
డిజైన్స్ మాత్రం చాలా వేరే డిజైన్స్ ఉంటాయండి, ఒక్క డిజైన్ కాదు. మనకి లావెండర్ అంటే మన కస్టమర్స్కి చాలా ఇష్టం అండి. లావెండర్ లావెండర్ అడుగుతారు, అవి కూడా తెప్పించాం ఈ వారం కూడా. చాలా మంచి మంచి శారీస్ వచ్చినాయి చూడండి. ఇట్లా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూసారు కదా, చాలా వెరైటీస్ వచ్చినాయి మేడం.
స్టాక్ అంటే అంత స్టాక్ అయితే
చాలా స్టాక్ తీసుకొచ్చాం మేడం. ఈ వారం కూడా మనం ఈ pastel colours only five hundred saris తీసుకొచ్చాం. ఎందుకంటే మన కస్టమర్స్ ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్క కస్టమర్ కూడా ఇరవై ముప్పై చీరలు తీసుకెళ్తున్నారు. చూసారు కదా ఎంత లాట్ ఉందో, స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. మన కాల్ మన ఆన్లైన్ కస్టమర్స్కి కూడా ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. చూడండి ఒక్కొక్క ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్, చాలా గ్రాండ్గా ఉండే శారీస్ అండి. జస్ట్ ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, ఇంత గ్రాండ్గా ఉండే శారీస్ బయట టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేసే శారీస్ ఓన్లీ మన శివాని సిల్క్స్లో ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం మేడం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. చూసారు కదా, ఇలాంటి పేస్టల్ కలర్స్ కావాలంటే డైరెక్ట్గా శివాని సిల్క్స్కి వచ్చేసేయండి మేడం. చూడండి మేడం, ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి చాలా మంచి శారీస్ తీసుకొచ్చాం. జస్ట్ ఫైవ్ థౌజండ్ ఉండే శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఒక్కసారి శారీ ఓపెన్ చేసిన తర్వాత ప్రైస్ చెప్తాను. చూడండి ఎంత చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇటువంటి శారీస్ ఓన్లీ శివాని సిల్క్స్లో దొరుకుతాయండి. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు మేడం? ఫైవ్ థౌజండ్ ఉండే శారీని జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
నవరాత్రి స్పెషల్
నవ మనకి దసరా నవరాత్రి స్పెషల్ ఆఫర్ కింద మనం, ఎందుకంటే అందరూ అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేస్తారు, తొమ్మిది రకాల చీరలు కడతారు. మన శివాని సిల్క్స్లో ఈ తొమ్మిది రోజులతో పాటు మన ఆఫర్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా స్పెషల్గా కూడా ఉంటుంది. చూడండి ఒక్కొక్క శారీ ఒక్కొక్క స్టేజ్లో ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది only two thousand one hundred madam. చూడండి
థౌజండ్ వన్ హండ్రెడ్ రూపీస్ అండి.
దీనికి షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా మేడం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉందండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారు కదా. ఇట్లా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఎంతంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి.
చాలా ఉన్నాయండి.
చాలా స్టాక్ ఉంది. ఇందులో మనకి థౌజండ్ శారీస్ తెప్పించాను మేడం. ఎందుకంటే ఒక్కొక్క శారీలో రెండు మూడు కలర్స్, ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్లో రెండు మూడు డిజైన్స్ ఉంటాయన్నమాట. అలా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఐదు వేలు ఉండే చీరని జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. అది కూడా ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్నాను మేడం. ఇంత ఫ్రెష్ స్టాక్ మీద ఎవ్వరు కూడా ఇలా ఇవ్వలేరు. ఓన్లీ శివాని సిల్క్స్కే మాత్రం ఈ ఆఫర్ ఇవ్వగలం. ఓన్లీ టూ థౌజండ్ వన్ హండ్రెడే మేడం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే కనుక. ఇందులో ఉండే కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయండి. చూడండి అంటే అన్ని చీరలు ఇప్పలేం కాబట్టి అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేయకుండా మామూలుగా వేస్తున్నా. ఎవరైనా కావాలంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోండి మేడం. Shipping charges extra. లేదు స్టోర్కి వస్తానంటే చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీరు చూసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్ అయితే. చాలా బ్రైడల్ శారీస్కి ఇచ్చే డిజైన్స్ ఇచ్చారనమాట ఈ వారం కూడా. చూడండి ఒక్కటి తేలేదు మేడం, థౌజండ్ శారీస్ తీసుకొచ్చాను ఈ వారం కూడా. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా ఫైవ్ థౌజండ్ ఉండే శారీని మన శివాని సిల్క్స్లో జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నాను మేడం.
ఇదే కాదండి, ఇంకా అటువైపు ఉన్న స్టాక్ అంతా కూడా అదే అనమాట.
చాలా స్టాక్ ఉందండి.
Thousand one hundred rupees.
చూడండి ఎంత స్టాక్ ఉందో చూడండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. చాలా మంచి శారీస్. అలాగే చూడండి వైట్లో కూడా క్రీమ్ వైట్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి స్టాక్ అయితే కనుక. చూడండి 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 ఎంత బాగుందో. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది two thousand one hundred madam. ఎవ్వరు కూడా ఈ ప్రైస్ ఇవ్వలేరు మేడం, అంత గ్రాండ్గా చెప్తున్నా. చాలా గ్రాండ్గా ఉండే శారీస్ మన దసరా కోసం మన లేడీస్కి స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నాను మేడం. ఇలాంటి వెరైటీ స్టాక్ కావాలంటే డైరెక్ట్గా శివాని సిల్క్స్కి వచ్చేసేయండి మేడం. నెంబర్ ఆఫ్ కలెక్షన్ తీసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా available madam. Shipping charges extra.
So already చెప్పాను కదా ఈసారి బ్రైడల్ కలెక్షన్ ఉంది అని చెప్పేసి. బ్రైడల్లో ఎలాంటి కలెక్షన్ తెప్పించారు, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి చూద్దాం.
ఇదిగా చూడండి అన్న, సార్ చూసారా, ఇది మన వెడ్డింగ్ కలెక్షన్ అన్న. గోల్డ్ గోల్డ్ శారీస్ అన్నీ కూడా ఈసారి శివాని సిల్క్స్కి తీసుకొచ్చాం. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి సార్. ఇవి మాత్రం అండి ఓన్లీ హండ్రెడ్ శారీసే ఉన్నాయి. చాలా మంచి ఆఫర్ తీసుకొచ్చాం ఈ శారీ. చూడండి చూపిస్తున్నా, జస్ట్ ఇప్పుడు వచ్చిన ఫ్రెష్ స్టాకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు యాక్చువల్గా చెప్పాలంటే ఫిఫ్టీ థౌజండ్ అన్న. కానీ మన శివాని సిల్క్స్ ఆఫర్ మీకు చెప్తే మైండ్ పోతుందన్నమాట. అట్లా ఇచ్చాం ఆఫర్ అయితే కనుక. ఎంత గ్రాండ్గా ఉంటుందో శారీ కూడా చూడండి. గోల్డ్ శారీ, వెడ్డింగ్ శారీ చూడండి. బా శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు?
ప్రైస్ ఆల్రెడీ మీరు చెప్పారుగా.
ఫిఫ్టీ థౌజండ్ మే మా శివాని సిల్క్స్ ఆఫరు మామూలుగా ఉండదు కదా madam.
మీరిచ్చే ఆఫరా? Fifty thousand fifty thousand
మన శివాని సిల్క్ కస్టమర్కి ట్వెల్వ్ థౌజండ్లో ఇస్తున్నాం మేడం.
నేను ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని మీరెంత ఇచ్చారు?
లేదు లేదు లేదు, ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ thousand పన్నెండు వేలకే శారీ.
ట్వెల్వ్ థౌసండ్.
చూడండి ఈ శారీ చూడండి. ఇప్పుడు పల్లకి శారీ పల్లకి శారీ అని అందరూ వచ్చి అడుగుతున్నారు కదా, పల్లకి బార్డర్తో వచ్చిన శారీ చాలా గ్రాండ్గా ఉంది.
ఒక్క నిమిషం అండి, ఏంటంటే ఈ చీరకి పళ్ళు పెద్ద ఉంది కదా, చీర అర్థం కావట్లేదు, కొంచెం టర్న్ చేసేయండి.
అవునా? ఓకే మేడం.
పల్లకి చీర అండి, పల్లకిలో పెళ్లి కూతురు, అది కాన్సెప్ట్.
చూడండి చీర చూడండి.
చూడండి, గోల్డెన్ కలర్ చీర,
ఇదిగోండి మేడం, మీకు ఇంకో శారీ వేస్తున్నాను మేడం. ఈ శారీ పల్లకి డిజైన్ చాలా తెప్పించాము. ఇది కూడా మన ఆఫర్లో పన్నెండు వేలకి ఇస్తున్నాను మేడం.
ఏదైనా పన్నెండు వేల
ఎవ్వరు ఏ చీరని తీసుకోండి, హండ్రెడ్ శారీస్లో ఏ చీర అయినా తీసుకోండి, పన్నెండు వేలకి ఇచ్చేస్తున్నా.
అండి. ఇంకా
ఈ ఆఫర్ ఇవ్వాలంటే ఓన్లీ మాకు మాత్రం ఇంకెవరికి సాధ్యం అవ్వదు మేడం. ఈ ఆఫర్ ఇవ్వాలంటే ఓన్లీ శివాని సిల్క్స్కే సాధ్యమైంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూసారా శారీ అయితే, ఆ గ్రీన్ శారీ
ఈ ఎలిఫెంట్ బార్డర్ కూడా ఇంకొక డిజైన్ ఉంది కదా,
ఉంది మేడం. ఇంకోండి ఇది ఎలిఫెంట్ డిజైన్ పింక్లో వచ్చింది, గ్రీన్లో వచ్చింది, పల్లకి ఇచ్చింది. బా ఈ శారీ చూడండి
ఇది వింటేజ్ లో మళ్ళీ బార్డర్ అనేది పళ్ళుకి తీసుకున్నారు.
చూడండి చాలా బాగుంది. అది బ్రైడల్ శారీ అంటే ఈసారి పెళ్లి కూతుర్లు ఎక్కడికి వెళ్ళకండి అమ్మా, ఓన్లీ శివాని సిల్క్స్కి వచ్చేసేయండి. చాలా మంచి, మీరు యాభై వేలు అరవై వేలు కొనాలి చీర, నేను మీకు పన్నెండు వేలకే ఇస్తున్నా. చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చాం. ఈ శారీ చూడండి, డిజైన్ అయితే అదిరిపోయిందండి.
ప్యూర్ పట్టు అండి, పన్నెండు వేల రూపాయలు. ఇంకా మీరు మార్కెట్ అంతా తిరిగి సెర్చ్ చేసి చూడండి, ఒకసారి ఇక్కడ వచ్చి చూడండి, ఆ తర్వాత బయట అంతా చూడండి, ఆ ప్రైస్ ఈ ప్రైస్ కంపేర్ చేసుకుని మరీ తీసుకోండి.
చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి. శారీ అయితే మాత్రం సూపర్ ఉంది శారీ. ఇలాంటి శారీస్ మరి ఎక్కడ దొరకవు మేడం, రావు కూడా. బట్ అలాంటిది నేను ఈసారి మన శివాని సిల్క్ కస్టమర్స్కి, పెళ్లి కూతుర్లకి, ఎందుకంటే ఇప్పుడు ద పెళ్లి కూతురు పెళ్లి పెళ్లి షాపింగ్ ఎక్కువ జరుగుతుంది, వాళ్ళందరూ ఎక్కడెక్కడ తిరుగుదో ఎక్కడ మంచి కలెక్షన్ ఉంటుందా అని వెతుక్కుందూ ఉందాం అనుకుంటారు. అటువంటిది ఏం లేదండి. మీరు డైరెక్ట్ మీరు పట్టు చీరలు తీసుకోవాలంటే డైరెక్ట్గా శివాని సిల్క్స్కి వచ్చేసేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా చూ చూసారా శారీస్
నిజంగా పెళ్లి కూతురు కట్టుకుంటే ఆ అందమే వేరండి ఇలాంటి చీరలు. అది కూడా మొత్తం ఎక్కువ ఎక్కువ మటుకైతే గోల్డెన్లో తెప్పించారు.
అన్నీ కూడా. ఈసారి గోల్డ్ ప్రపంచం అండి. ఈసారి మనం ఏదో వెరైటీ కొత్తది ఇస్తూనే ఉండాలి కదా. ఈ వారం కూడా మనం అంతే స్పెషల్గా ట్వెల్వ్ థౌజండ్లో ఇస్తున్నాను మేడం. ఇంత బ్యూటిఫుల్ శారీస్ చూడాలంటే ఓన్లీ శివాని సిల్క్స్లోనే మీకు చూడడానికి అవుతుంది. శారీస్ అయితే ఒకదాని మించి ఒకదాని మించి ఒకదాని మించి ఉంటుంది. ప్రైస్ అయితే నేను ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్కి ఇస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఇందులో అన్నీ అంటే డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. నలభై వేలు, నలభై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు అట్లా. ఇంకేవైనా మనకి అప్ టు అసలు లేనే లేదు కదా.
ముప్పై ఐదు వేలు అలా నలభై వేలు లేదండి అసలు. మనం బయట అమ్మే ప్రైజే మనకి జస్ట్ ఈ శారీ బయట ఎంక్వైరీ చేస్తే ఫిఫ్టీ థౌజండ్, దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటారు. బట్ మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఓన్లీ ఇదే శారీని ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఇచ్చేస్తాను. ఈ శారీ చూడండి, బా నిజంగా చెప్తున్నానండి చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ.
గోల్డెన్లో మీకు తెలుసు కదా.
చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంత గ్రాండ్గా ఉండే శారీని మనం బయట ఇది లాస్ట్ టైం కూడా సెవెంటీ థౌజండ్ అలా ఉన్న శారీ ఇది. కానీ మనం మాత్రం ఓన్లీ స్పెషల్ ఆఫర్ కింద, దసరా అండ్ వెడ్డింగ్ ఆఫర్ కింద జస్ట్ ట్వెల్వ్ థౌజండ్కి ఇస్తున్నా. నాకు రేట్లు చూసి శారీ చూస్తుంటే రేట్ ఆ రేట్ ఇవ్వబోతే కూడా ఆర్డర్, కానీ అట్లా ఇస్తున్నా మన కస్టమర్స్కి.
కానీ మీరు ఇస్తున్నారు అదే కదా.
అది మైండ్ పోతుంది అనమాట, అంత గ్రాండ్గా ఉండే శారీస్ అని ఇస్తున్నాం.
ఇంకొక విషయం, మళ్ళీ ఎప్పటివరకు ఆఫర్ ఉంటుందని అడుగుతారు కదా.
మేడం గారు ఇవి మాత్రం హండ్రెడ్ శారీసే ఉన్నాయండి. జస్ట్ మన శివాని కస్టమర్స్ అయితే సోమ మంగళ బుధవారంలోనే క్లియర్ చేస్తారు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉండదు. ఎవరికైనా కావాలి అనుకుంటే సోమవారం డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయండి. మీకు ఎన్ని పీసులు కావాలితే అన్ని పీసులు తీసుకెళ్ళచ్చు. ఈ ప్రైజ్లో మీరు ఎక్కడా తీసుకురాలేరు. అంత మంచి మంచి వెరైటీస్, మంచి డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎందుకంటే
ఇవన్నీ ఫ్రెష్గా వచ్చాయండి, స్టాక్ అంతా కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట. అసలు ఆ వర్డ్ కన్నా కూడా పెళ్ళిళ్ళ కోసం
జస్ట్ ఇప్పుడే వచ్చింది మేడం, మీరు వచ్చేటప్పుడే వచ్చింది. మీ వీడియో కోసం తెప్పించిన.
అంతే.
సార్ అన్నారు ఈ వీడియో నెక్స్ట్ వీక్ పెడదాం కదా అన్న. నెక్స్ట్ వీక్ వద్దండి, ఈ వారమే పెడదాం. ఎందుకంటే అందరూ
మాకెందుకు అలా అనిపించింది అంటే పెళ్ళిళ్ళు కొంచెం టైం ఉంది కదా అని అట్లా.
మేడం పెళ్ళికి రెండు నెలల ముందు షాపింగ్ చేస్తారు మేడం.
అవును, అది కరెక్ట్.
ఆ పెళ్ళిళ్ళకి అందరూ ఇస్తారు, కానీ స్పెషల్గా ఇవ్వాలంటే అది మేమే ఇవ్వగలం. ఇంత రీజనబుల్గా ఉన్న చూడండి, ఫ్రెష్ స్టాక్ ఇప్పుడు వచ్చిన స్టాక్ మీద ఓన్లీ మనం పన్నెండు వేలకి ఇవ్వగలుగుతున్నాం. ఈ ప్రైస్ ఇంకెవ్వరు కూడా సాధ్యం కాదు వాళ్ళకి ఈ ప్రైస్ ఇవ్వాలంటే.
కానీ నిజంగా దసరా వచ్చినా
చూడండి, ఈ పల్లకిలో పెళ్లి కూతురు చీర అయితే ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు కట్టుకుంటే పెళ్ళికి అబ్బా చాలా గ్రాండ్గా, చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో.
కానీ నిజంగా బ్లౌజ్ వర్క్ చేయించుకొని అవన్నీ అయ్యే వరకు ఎట్లాగో అదే టైం అవుతుంది.
ఇట్లా తీసుకుంటే శారీని దీనికి బ్లౌజ్ మాత్రం గ్రాండ్గా వస్తాయి మేడం. సూపర్ శారీ అండి ఇది.
పెళ్లి కూతుర్లకి ఉన్నాయి, పెళ్లి కూతుర్ల
పెళ్లి కూతుర్లకు ఉన్నాయి, అప్పగింతలకు కూడా ఉన్నాయి.
అన్నీ
అలాగే పెళ్లి తర్వాత జరిగే చాలా కార్యక్రమాలకి, గృహప్రవేశాలకి కానీ మంచి మంచి శారీస్ అన్నీ కూడా మన షాప్కి వస్తాయి.
పెళ్ళికి వెళ్ళే వాళ్ళ కోసం కూడా ఉన్నాయి.
పెళ్ళికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నాయండి. వెరైటీస్ మేడం, ఒకదాని మీద ఒకదాని మీద ఒకదాని మీద వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఇంకో ఈ శారీ చూడండి మేడం, కలనేత కలర్ చాలా బాగుంది శారీ. చూడండి, ఈ శారీ బయట యాభై వేలు మేడం. మీకు అబద్ధం ఎందుకో ప్రైస్ కూడా చూపిస్తున్నా. ఇంకో ఓకే, ఇంతలా ఉండే శారీని జస్ట్ మీకు ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్కి ఇచ్చేస్తున్నా. చూడండి చాలా బాగుంది శారీ అయితే. తిప్పి కూడా చూపిస్తా, డిజైన్ చూడండి. ఇంత ఈక్వల్ బార్డరే, బోత్ are side equal.
ఇది కూడా ఈక్వల్ బార్డరే
చూడండి
చూసుకోండి ఇంకా ఎట్లా ఉందో చీర. కొన్ని పేస్టల్ కలర్స్ రియల్గా చూస్తేనే బాగా నచ్చుతాయండి. ఇంతకుముందు వీడియోలో ఎలా ఉందో కానీ
చూడండి ఎంత అసలు యాక్చువల్గా ఇప్పకూడదు అనుకున్నాం, కానీ మాకు ఈ శారీ చూస్తుంటే మళ్ళీ చూడాలి మళ్ళీ చూడాలి అనిపిస్తుంది మేడం. అందుకే మళ్ళీ వేసి చూపిస్తున్నాం అనమాట.
ఇదైతే
చూసారు కదా, ఒక్కదాని మించి ఒకదాని మించి డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ఇందులో అయితే ఓన్లీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మీరు వెంటనే మీరు షాప్కి వచ్చి విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ పట్టుకెళ్ళండి.
ఇంకా బ్రైడల్ కలెక్షన్ అండి. అంటే మళ్ళీ ఇది బ్రైడల్ అనుకుంటున్నారేమో, మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే డిస్కౌంట్ ఉంటుందో
మన కస్టమర్స్ వెయిటింగ్ చేసే శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇంతకుముందు వేసింది ఓన్లీ వెడ్డింగ్ శారీస్. ఇప్పుడు మాత్రం మన కస్టమర్స్కి flat seventy five percent discount ఉండే శారీస్ వేస్తున్నానండి. ఇది థర్టీ ఎయిట్ థౌజండ్ శారీ. యాక్చువల్గా మీకు ఏంటంటే ఈ ప్రైస్ మనకి దీని మీద అంటే రెగ్యులర్ ప్రైస్ మీదే flat seventy five percent discount ఇస్తున్నామండి. చూడండి శారీస్ ఎంత బాగున్నాయో
ఏమైనా కొన్నిటి ప్రైస్ అంటే చెప్పండి, కొన్నిటి చెప్పారా
చెప్తాను మేడం. ఇప్పుడు థర్టీ ఇదైతే forty five thousand fifty thousand అట్లా ఉంటుంది అనుకుంటా మేబీ.
అంటే ఎంతకు వస్తుంది అంటే ఒక ఐడియా వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇది సిక్స్టీ థౌజండ్ ఉంది. సిక్స్టీ థౌజండ్ శారీ అండి ఇది. Both are side equal border madam. చూడండి ఎంత బాగుందో. సిక్స్టీ థౌజండ్ ఉండే శారీని అదిరిపోయింది, ఈక్వల్ బార్డరు.
కలర్ అయితే
మనకి దీని మీద flat seventy five percent discount. ఇంకోండి ఈ శారీ ఉంది, ఆ గ్రీన్ శారీ అయితే కనుక thirty thousand only seven thousand five హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇంకోండి ఇది పదిహేడు వేలు ఉంది మేడం, పదిహేడు వేలు ఉంది. Pink with blue border only. ఇది మనకి నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు ఉంటాయి. మన దగ్గర మన దగ్గరకు వస్తే only flat seventy five percent డిస్కౌంట్లో పదిహేను వేల నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి మేడం.
అంటే ఆ డిఫరెంట్ ప్రైసెస్ నుంచి ఇంకా స్టార్ట్
ఇదిగోండి, ఇది పదిహేడు వేలు, నాలుగు వేల రెండు వందల యాభై. చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇంకోండి ఇది చూడండి, ఇది పదిహేడు వేలు, నాలుగు వేల రెండు వందల యాభై.
ఈ స్టాక్ కూడా చాలా వరకు క్లియర్ అయిపోయింది.
చాలా వరకు క్లియర్ అయిపోయింది మేడం. కొన్ని శారీసే మిగిలినాయి, జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ శారీస్ మాత్రం ఉన్నాయండి. అవి మాత్రమే చూపిస్తున్నాను. ఒకటి కాదు రెండు కాదు, ఇలా ఉన్న శారీస్ అన్నీ కూడా flat seventy five percent discount ఇస్తున్నాను మేడం. ఈసారి కూడా చాలా మంచి గ్రాండ్ ఆఫర్ అనమాట. అది కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి స్పెషల్గా ఇస్తున్నారు. చూసారు కదా మేడం, ఒకటి కాదు చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి. ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నాం. మీరు ఎక్కడైనా కావాలంటే ఈ ప్రైస్లో ఎక్కడా దొరకదు. ఇంకోండి ఈ శారీ చూడండి, జస్ట్ ప్రైస్ చెప్పేస్తాను మీకు. ఇంకో ఈ శారీ చూడండి, పదిహేను వేలే, మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు.
పదిహేను వేలు
చూడండి, మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు విత్ సిల్క్ మార్క్ శారీ అండి.
వచ్చేది ఎంత మనకి?
చూసారు కదా, ఇలా సిల్క్ మార్క్ ఉండే శారీ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలకి ఎవ్వరెవరు ఓపెన్ చేయాలి.
ఇక్కడ రాదు.
అట్లాంటి శారీస్ అన్నీ కూడా మన శివాని సిల్క్స్లో just three thousand seven hundred and fifty రూపీస్కి ఓన్లీ మన flat seventy five percent discount ఇచ్చేస్తున్నాం మేడం. చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మంచి మంచి చీరలు కూడా వచ్చినాయి ఈ వారం కూడా. ఒక్కటి కాదు రెండు కాదు చాలా శారీస్ వచ్చినాయండి. పదివేలు స్టార్ట్ అయితే కనుక మన దగ్గర నుంచి వన్ ల్యాక్ వరకు శారీస్ ఉన్నాయి మేడం. చూడండి,
చూసారు కదా ఎంత మంచి డిస్కౌంట్ అది.
ఇదిగోండి మేడం, ఇంకో ఈ శారీ చూడండి, pure bridal saree twenty two thousand అంటే రెగ్యులర్ ప్రైస్ నేను ఇచ్చేది. బట్ మనకి దాని మీద కూడా మీకు ప్రైస్ కూడా సరిపడిపోతుంది. యాక్చువల్గా మేము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే పదకొండు వేలకి ఇస్తాం. బట్ అలా ఉన్న శారీస్ని కూడా ఐదు వేల ఐదు వందలకి ఇస్తున్నాను మేడం.
ఐదు వేల ఐదు వందలు
ఐదు వేల ఐదు వందలు. చూడండి ఈ శారీ చూడండి, ఇదే ఐదు వేల ఐదు వందలు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా ఉండే సార్ ఆ ప్రైస్కి వస్తుంది.
ఫైనల్ మనకి డిస్కౌంట్ తర్వాత ఆ ప్రైస్.
ఇదిగోండి మేడం, ఇది కూడా దాంట్లో కలర్ ఆప్షన్ కూడా ఇంకోటి ఉంది, అది కూడా వేసిన. అంటే అన్నీ వేయలేం కాబట్టి కొన్ని కొన్ని శారీసే వేస్తున్నానండి. చూసారు కదా, ఇంకో ఈ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇది కూడా మనం flat seventy five percent discount ఇస్తున్నాం మేడం. యాక్చువల్గా దీన్ని వెడ్డింగ్ శారీ అంటారు, కానీ మనం చాలా ఇది actual price sixty seven thousand అలా ఉంటుంది. దాని మీద కూడా flat seventy five percent discount ఇస్తున్నామండి. ఇంతేకాకుండా బెనారస్ ఐటమ్ మేడం,
లాస్ట్ టైం మనము దుపియాన్ పట్టు చీరలు చూపించాం కదా, వాటిల్లో
డూప్ వాటిలో కూడా మనకు ఆఫర్స్ ఉన్నాయండి.
సెల్ఫ్ ఉన్నాయి, వీటిలో కాంట్రాస్ట్ ఉన్నాయి, చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్ అన్ని
చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా వరకు పీసులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి మేడం. ఎన్నో పదిహేను పీసులు ఇరవై పీసులు మిగిలినాయి. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ స్టోర్కి రండి, విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ తీసుకోవచ్చు. ఇవే కాక మన దగ్గర పెట్టుబడి చీరలు కానించి ఆఫర్స్ చాలా ఉన్నాయండి. చూసారు కదా ఎంత మంచి శారీస్ ఉన్నాయో.
ఇవి మనకి లాస్ట్ టైం ఆఫర్ ఏనండి ఇది?
ఆ, అంతే madam.
Seven seven thousand five hundred.
అంటే అన్నీ దాని మీద ఉన్న రేట్ ఇచ్చేస్తున్నాం మేడం. ఇంకా అట్లా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకా ఎన్నో లేవు మేడం, ఇరవై చీరలే మిగిలినాయి. వాళ్ళు వచ్చేస్తే అదే ప్రైస్కి ఇచ్చేస్తాం. మన మన కస్టమర్స్కి మన కస్టమర్స్కి మాత్రం ఏ చీర తీసుకున్నా మన షాప్కి వచ్చి seventy five percent discount madam. Okay, చూ చూడండి మేడం, ఇంతంత వెరైటీస్ ఉన్న శారీస్ని కూడా మనం just flat seventy five percent డిస్కౌంట్లు ఇస్తున్నామండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ సర్వీస్ కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూసారు కదా, ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఫ్లాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ తీసుకొచ్చాం. ఒకటి కాదు, రెండు వందలు మూడు వందల శారీస్ ఉన్నాయండి. మీరు షాప్కి రండి, నెంబర్ ఆఫ్ స్టాక్ని మీరు తీసుకోవచ్చు. మన అడ్రస్ కూడా వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, మనది Kothapeta Victoria Victoria metro station దగ్గర pillar number one six double two opposite గల్లీలో ఉంటుందండి. అంతేకాకుండా గూగుల్లో కూడా శివాని సిల్క్స్ కొత్తపేట అని కొడితే డైరెక్ట్ మన లొకేషన్ చూపిస్తుంది. డైరెక్ట్గా వచ్చేసేయండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. Shipping charges extra madam. Thank you so much madam.